నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తిరుమలలో జరిగినటువంటి ఈ తొక్కిసలాటలో చనిపోయినటువంటి ఎవరైతే ఈ 6 మంది అంటున్నారు అఫీషియల్గా, ఇంకెంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఎంతమంది క్షతగాత్రులు ఉన్నారు అన్నది ఇంకా లెక్క తేలలేదు. అయితే ఈ సంఘటనలో అక్కడికి వచ్చినటువంటి భక్తులు చాలామంది పోలీసులు కొంతమందిని ప్రాధేయపడ్డా కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అదే కాకుండా నేను 2-3 వీడియోలు చూసాను, దాంట్లో అయితే పోలీసులు తంతున్నారు, లాగి పక్కనేస్తున్నారు, కొంతమందిని అయితే కొడుతున్నారు, తంతున్నారు. ఏం పోయే కాలం మీకు? బందోబస్తుకు వచ్చినప్పుడు ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత మంది. మనమే బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే ఇక నా ప్రజలు ఎవరు చెప్పుకోవాలా? తొక్కిసలాట జరుగుతుందని తెలిసినప్పుడు సరైనటువంటి పటిష్ట భద్రత ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత, ఏర్పాటు చేయవలసినటువంటి బాధ్యత TTD chairman, board member. So ఈ సంఘటనలు అన్నిటికీ నైతిక బాధ్యత ఎవరు వహించాలా? టీటీడీ బోర్డు చైర్మనా, లేకపోతే పాలక మండలా, లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమా, లేకపోతే పోలీసులా? ఒక్కటైతే వాస్తవం, ఇతర రాష్ట్రాల్లో అయితే అంతెందుకు మన సంధ్యా థియేటర్లో జరిగింది, ఎవరిని కారకులుగా చూపించాము? పుష్ప టీంని, అవునా? అది ఏంటనేది పక్కన పెడదాం. పుష్ప టీమా జైల్లో పెట్టామా, అవునా? మరి ఇంత పెద్ద ఘటన, ఆడ ఒక ప్రాణం పోయింది, ఇక్కడ 6 మంది అంటే 6 కుటుంబాలు. మరి దీని మ్యాటర్ ఏంటి? దీని మీద ఎందుకు స్పందించడం లేదు? చట్టపరమైన చర్యలు ఎవరి మీద తీసుకోవాలా? ఇప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, మిగతా రాజకీయ పార్టీ నాయకులు అందరైనా సరే, ఇంకోటి సనాతన ధర్మం నెత్తినేసుకొని పూజించేటటువంటి వ్యక్తులైనా సరే, ఈ ప్రపంచ మేధావులు, ఉద్దండ పండితులు ఎవరైతే గొంతు చించుకొని మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా ఇప్పుడు స్పందించాలా? ఈ ఘటనకి గల కారకులు ఎవరు? ఆ కుటుంబాలకి ధైర్యం ఇచ్చేది ఎవరు? వీళ్ళకి ఏం చేస్తారు? కాబట్టి నిన్న ఒక డిబేట్లో చూసా, ఒక జనసేన నాయకురాలు లేస్తే జగన్మోహన్ రెడ్డి అటు చేశాడు, ఇటు చేశాడు, లేకపోతే వైజాగ్ పాలిమర్లో ఏమి ఇచ్చారు, తర్వాత వాళ్ళు పాదయాత్రలు ఎంతమంది చచ్చిపోయినారు, ఎంత ఇచ్చినారు, ఎవరు ఇళ్ళకి పోయినారు, ఈ సొల్లు కబుర్లు మాట్లాడుకోవడం తప్ప ఇంకొకటి లేదు. ఎదుటి వ్యక్తి మీద నిందలు వేయడం, అతని గురించి చెడుగా క్యాంపెయిన్ చేసుకోవడం తప్ప మనం ఏం చేస్తున్నాం, మన ప్రభుత్వంలో జరిగేటువంటి అంశాలకి మనం ఏం చేస్తున్నాం అనేది తెలియాలి. ఇంకోటి, వైజాగ్ పాలిమర్లో జరిగినప్పుడు ఒక్కొక్కరికి కోటి రూపాయల పైన ఇప్పించిండు. అంతకుముందు ఏ ప్రభుత్వం అయినా ఇప్పించిందో, అంతెందుకు నిన్న చనిపోయినారు గేమ్ చేంజర్లో 5 లక్షలు ఇచ్చినారు, ఏం వాళ్ళకు కూడా కోటి రూపాయలు ఇవ్వచ్చుగా, అది ఎందుకు మాట్లాడరు? సరే, ఇప్పుడు టీటీడీలో చనిపోయినారు 6 మంది కుటుంబాలు, ఆ కుటుంబాలకి ఏం చేస్తారు, ఎవరి మీద కేసులు పెడతారు? చూస్తామనండి. మొత్తానికి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీదకు తోస్తారు. ఇది పత్రికలు చేసేటటువంటి పని కానీ, రాజకీయ నాయకులు చేసేటటువంటి పని కానీ, ఏది ఏమైనా తుమ్మినా దగ్గినా ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి. నిన్న రోడ్డు యాక్సిడెంట్ జరిగితే రోడ్డు అద్భుతమైనటువంటి రోడ్లు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. సో ఎట్లా పోతుంది రాష్ట్రం? రాష్ట్ర ప్రజలను తప్పుదారి ఎందుకు పట్టిస్తున్నారు అన్నది ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. జరిగినటువంటి ఘటన దిగ్భ్రాంతిని కలిగించేటటువంటి విషయం, అది వెనక్కి తీసుకురావాలనేటువంటి విషయం. దాని మీద మానవతా దృక్పథంతో స్పందించకపోగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపం దీనికి కారణం అంటే వాళ్ళు ఊరుకుంటారు, వైసీపీ వాళ్ళు. వాళ్ళు కూడా రివర్స్ అటాక్ చేస్తారు. అవసరమా ఇది? Thank you.